తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. So మనకి ఈ నెలలో చూసుకున్నట్టయితే ఆగస్టు నెల పెన్షన్లు అనేది మనకి సెప్టెంబర్ నెలలో పాత పెన్షన్లే అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈ పాత పెన్షన్లు ఇచ్చినప్పటికీ మనకి చాలామందికి కొత్త పెన్షన్లు అనేది ఏ తేదీ నుంచి జమ చేస్తున్నారు, అలాగే ఈ నెల మనకి పాత పెన్షన్ ఇచ్చినట్లయితే మనకి వచ్చే నెలలోనైనా సెప్టెంబర్ నెల పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు ఇస్తారా లేదా అన్న దానిపై మీకోసం కీలకమైన అప్డేట్ అనేది మనకైతే గుడ్ న్యూస్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో మనకి ప్రతి నెల ఇప్పటి వరకు పాత పెన్షన్లు ఇచ్చినప్పటికీ మనకి వచ్చే నెలలోనైనా ఈ కొత్త పెన్షన్లు ఇస్తారా లేదా అన్నదానిపై మంత్రి సీతక్క ఒక కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. సో అదేంటనేది నీకు ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఈ పాత పెన్షన్లు కూడా మనకి మొన్నటి నుంచి మనకి పెన్షన్లు అనేది జమ అవుతున్నప్పటికీ చాలామందికి పెన్షన్లు అనేది ఇంకా ఖాతాలలో అలాగే పోస్ట్ ఆఫీస్ల వారికి ఇంకానైతే పెన్షన్లు అనేది జమ కాలేనట్టుగానైతే పెన్షన్ లబ్ధిదారులు చెప్తున్నారు. సో ఇప్పటి వరకు ఏ జిల్లాలో జమ అయినాయి మనకి పెన్షన్లు అనేది, అలాగే మిగిలిన వారికి ఇంకా ఎప్పటి వరకల్లా ఈ పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. మనకి పాత పెన్షన్ పెండింగ్లో పడ్డ పెన్షన్లు ఏదైతే పోయిన నెలలో చాలామందికి పెన్షన్లు అనేది రాలేదంట, బ్యాంక్ అకౌంట్లలో పడలేదంట. సో పోయినసారి కట్ అయిన పెన్షన్లు కూడా మనకి ఈ నెలలో 2-3 రోజులలో ఈ పెన్షన్ ఇచ్చేటప్పుడు పంపిస్తారా లేదా, అలాగే మనకి పాత పెన్షన్లు పెండింగ్ పెన్షన్లు అనేది జమ చేస్తారా లేదా అన్న దానిపై కూడా ఈ అప్డేట్ అనేది వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే దీంతో పాటుగా మనకి ఈ నెలలో పాత పెన్షన్లు అనేది ఇచ్చినప్పటికీ ఏ తేదీ వరకు పూర్తిగా అన్ని జిల్లాల వారి అన్ని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయబడడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయి. దీంతో పాటుగా మనకి కొత్త పెన్షన్లు అసలు ఈ సంవత్సరంలో 2024లో ఇస్తారా లేదా, మనకైతే ఇంకొక 3 నెలలు అయితే 2024 కూడా మనకైతే అయిపోతుంది. మనకి 2-3 నెలల్లో ఈ కొత్త పెన్షన్ అనేది జమ చేస్తారా లేదా, ఒకవేళ జమ చేస్తే మనకి ఏ నెలల నుంచి స్టార్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని కూడా చాలామంది సందేహాలు అనేది వ్యక్తం చేస్తున్నారు. సో దానికోసం మీకు అందరికీ అప్డేట్ ఇవ్వడానికి మనకి కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇస్తున్నారు అన్నదానిపై అప్డేట్ ఇవ్వడానికి, అలాగే మొన్న గత ఒక 2-3 రోజుల నుంచి చాలైన పాత పెన్షన్లు 2016 రూపాయలు, 4016 రూపాయలు చాలామందికి కొంతమందికినైతే పెన్షన్ డబ్బులు అనేది పడడం అయితే జరిగింది. సో మిగతా వారికి కూడా ఏ తేదీలోపు జమ అవుతాయి అన్నదానిపై కూడా అప్డేట్ ఇస్తా. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా తెలియని వారికి కూడా పెన్షన్ సంబంధించిన అప్డేట్ అనేది వారికైతే మీరు లైక్ చేయడం ద్వారా వాళ్ళకి కూడా వీడియో అనేది వెళ్తుంది. కాబట్టి వీడియో అనేది ఒక్కసారి అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే ప్రతి వీడియో పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే డైరెక్ట్ మీ ఫోన్కేనైతే వస్తుంది. అలాగే ఇప్పటివరకు వీడియోని చూస్తున్న కూడా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే వీడియోని అయితే లైక్ చేయండి. మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక మనం చూసుకున్నట్టయితే ఇన్ఫర్మేషన్ ఏందనేది ఇక్కడ చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏదైతే జూన్ జూలై నెలల్లోనే ఇచ్చే కొత్త పెన్షన్లు మనకి ఈ నెలలో కూడా ఇస్తలేరని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనేది మండిపడుతున్నారు. అలాగే బాధలో ఉన్నారని అయితే వాళ్ళైతే చెప్తున్నారు. హామీ ఇచ్చినప్పటికీ మనకి 8 నెలలు 9 నెలలు అయిపోతున్నప్పటికీ ఏదైతే గత మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మేము మనకి బరిలోకి దిగగానే నెల తర్వాతనే కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. కానీ ఇప్పటివరకు 8 నెలలు అయినప్పటికీ ఈ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వలేదని అయితే చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ప్రభుత్వం వైపు దీనంగా చూస్తున్నారు. అలాగే ఇంకెప్పుడు ఇస్తారని అయితే ఆశతో ఎదురు చూస్తున్నారని అయితే మనకైతే ప్రకటన. అలాగే దీనికి సంబంధించిన అప్డేట్తోనైతే పలు మీడియాలలో వార్తలు అయితే రావడం అయితే జరిగింది. మనకి ఈ కొత్త పెన్షన్లు అనేది పెంపు ఉంటుందా లేదా అన్న దానిపై కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఇక మనం చూసుకున్నట్టయితే ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారు అన్న దానిపై ప్రతి పెన్షన్ లబ్ధిదారులకు ప్రశ్నగానే మిగిలిపోతుంది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే జూలైలో కొత్త పెన్షన్లు ఇస్తామనుకున్నాం, ఇవ్వలేదు మనకైతే. దాని తర్వాత ఆగస్టులో కొత్త పెన్షన్లు ఇస్తామనుకున్నాం, ఇవ్వలేదు. అలాగే ఈ సెప్టెంబర్ నెలలో కూడా మనం చాలా వరకు అయితే ఊహించాం ఈ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని. కానీ ప్రభుత్వం నుంచి ఒక చిన్న అప్డేట్ కూడా ఈ కొత్త పెన్షన్ల పైన ఇవ్వలేదని అయితే మనమైతే అనుకోవచ్చు. ఒక చిన్న అప్డేట్ కూడా మన ప్రభుత్వం నుంచి కొత్త పెన్షన్లు ఇస్తున్నాం, ఈ తేదీ నుంచి జమ చేస్తున్నాం అని అయితే వాళ్ళైతే చెప్పలేదు, కానీ ఇస్తామని అయితే అంటున్నారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల పైనే ఆశలు పెట్టుకొని ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఇక చూసుకున్నట్టయితే మనకి ఈ కొత్త పెన్షన్లు అలాగే రైతు భరోసా డబ్బులు, రైతు రుణమాఫీ డబ్బులను పక్కకు పెట్టుకొని మనకి ఏదైతే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో మనకైతే చూసుకున్నట్టయితే హైదరాబాద్లోని ప్రముఖ ప్రాంతాలలో హైడ్రా విషయంతో మనకి మొత్తం ఆలోచన మొత్తం హైడ్రా దిక్కు పెట్టే ప్లాన్లో ప్రభుత్వం అయితే ఉందని అయితే చెప్పుకోవచ్చు. కొత్త పెన్షన్ల పైన, కొత్త రైతు భరోసా డబ్బుల పైన, రైతు రుణమాఫీ డబ్బుల పైన ఇప్పటి వరకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనిపైన అప్డేట్ అనేది ఇవ్వలేదు. ఒక రైతు భరోసా డబ్బులపైనే మనకి దసరా లోపల రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తాం అని అయితే హామీ ఇచ్చింది. కానీ ఈ ఎవరైతే పెన్షన్ల కోసం ఉన్నారో వారికి పెన్షన్లు అనేది ఇప్పటి వరకు ఇవ్వలేదని అయితే చాలామంది మండిపడుతున్నారు. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ కొత్త పెన్షన్లు అనేది ఒకవేళ ఈ సెప్టెంబర్లో ఇవ్వడం లేదు ఖచ్చితంగా. ఒకవేళ మనకైతే అక్టోబర్లో కూడా ఈ కొత్త పెన్షన్లు అనేది ఒకవేళ ఇవ్వకపోతే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి ఖచ్చితంగా 2025లో జనవరి నుంచి కొత్త పెన్షన్లు అనేది మనకైతే కొత్త సంవత్సరం నుంచి ఈ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయైతే అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది లేకపోవడం వలన మనకైతే వివిధ కారణాల వల్ల మనకి కొత్త పెన్షన్లు అనేది నెల నెల వాయిదా వేస్తున్నారు. కాబట్టి మనం ఇక్కడ గమనించాల్సిన విషయం మనకైతే ఇంకా 2 నెలలు అయితే అయిపోతే మనకి కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి సో 2026 నుంచే మనకి ఆ కొత్త పెన్షన్ ఇవ్వడానికైతే చాలా వరకు ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది వస్తుంది ఖచ్చితంగా. ఒకవేళ 2 నెలల్లో మనకి కొత్త పెన్షన్ అనేది ప్రారంభించకపోతే ఖచ్చితంగా 2025 నుంచే ఈ కొత్త పెన్షన్ అనేది ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే మనకి నిన్నటి నుంచి మనకి పాత పెన్షన్లే జమ చేయడం అయితే జరుగుతుంది. 2016 రూపాయలు, 4016 రూపాయలు. సో ఆ డబ్బులకు సంబంధించిన చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అడుగుతున్నారు, మాకు ఇంకా మాది ఈ జిల్లా పెన్షన్ డబ్బులు అనేది పడలేదు, మనకి మాకు రావాల్సిన 4000 రూపాయలు, మాకు రావాల్సిన 2016 రూపాయలు ఇప్పటివరకు మా ఖాతాలో పడలేదని అయితే కామెంట్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా మనకి ఏదైతే అక్టోబర్ నెల ఉందో అక్టోబర్ 5వ తారీఖు వరకు మనకి పాత పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. అక్టోబర్ 5వ తారీఖు వరకు కొత్త ఈ పాత పెన్షన్లు అనేది జమ చేస్తారు. సో ఖచ్చితంగా అప్పటి వరకు అయితే మీరైతే వెయిట్ చేయండి. సో అక్టోబర్ 5వ తారీఖు వరకు వెయిట్ చేస్తే మీకు రావాల్సిన పెన్షన్ డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాల్లోకి పడడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఆగస్టు నెలలో ఎవరి పెన్షన్లు అనేది కట్ అయినాయో ఆగిపోయినాయో ఆ పెన్షన్లు కూడా మనకి సెప్టెంబర్ నెలలో పెన్షన్ల కింద జమ చేసి ఇస్తున్నామని అయితే మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. సో కొత్త పెన్షన్లు అనేది మనకి 2025 నుంచి ఇవ్వచ్చు. అలాగే పాత పెన్షన్లు ఇస్తున్న మొన్నటి నుంచి స్టార్ట్ చేసిన పెన్షన్లు కూడా మనకి ఇంకొక 5 రోజులలో పూర్తిగా అన్ని జిల్లాల వారికి వ్యాప్తంగా ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే పెండింగ్లో ఉన్న పెన్షన్లతో సహా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.